హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ మోడర్న్ హర్షిని. మిస్ యూనివర్స్కి వెళ్ళే ముందు నేను photoshoot చేశాను కదండి. photoshoot ఎక్కడ చేశానో చూడొచ్చు. ఇది రిసార్ట్ అనమాట. సిటీ అవుట్స్కర్ట్స్లో ఉన్నటువంటి ఒక రిసార్ట్లో మేము photoshoot చేసాం అనమాట. చాలా బాగుంది ఫోటోషూట్కి. 2 స్టేర్ల బిల్డింగ్ అనమాట ఇది. ఇది పైన వాష్రూమ్స్, స్టేయింగ్కి లైక్ మొత్తం కూడా చాలా పీస్ఫుల్గా ఉండింది. ఇక్కడికి వెళ్ళాము ఫోటోషూట్కి. ఇది ఒక రూమ్ అనమాట. ఇది ఒక రూమ్. ఇక్కడ మేకప్ వేసుకోవడానికి, రెడీ అవ్వటానికి అన్నిటికీ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది ఒక రూమ్. ఒక లేడీస్ ఎక్కువ మంది ఉంటే ఇక్కడ కూడా షూట్ చేసాం night time. So bikini shoot అనమాట. ఇది పైనుండి కింద చూస్తే స్విమ్మింగ్ పూల్. స్విమ్మింగ్ పూల్లో కూడా క్లోజింగ్లో మేము ఫొటోస్ చేస్తామన్నమాట. ఫోటోషూట్ చేస్తాం. స్విమ్మింగ్ పూల్లో ఎంజాయ్ చేయొచ్చు. ఇట్లా బయట వాతావరణంలో కూడా అండి, చెట్ల మధ్యలో గ్రీనరీలో ఫొటోస్ బాగా వస్తాయి. మనం రెగ్యులర్గా ఇండోర్ షూట్స్ ఇంట్లో చేస్తూ ఉంటాం కదా, ఇలా అవుట్ ఆఫ్ సిటీలో రిసార్ట్స్లో లేకపోతే ఫారెస్ట్లో అడవుల్లోకి వెళ్ళినప్పుడు ఫోటోషూట్ చాలా బ్యూటిఫుల్గా వస్తాయి. టోటల్ 4 కాస్ట్యూమ్స్లో ఫోటోషూట్ చేస్తాను. This is the first costume అనమాట. ఎందుకంటే మిస్ యూనివర్స్కి వెళ్ళటానికి వాళ్ళు రెడ్ కాస్ట్యూమ్ మీద ఖచ్చితంగా ఒక western red western కాస్ట్యూమ్లో compulsory ఒకటి కావాలని చెప్పారు. అందుకోసమే ఇది ఫస్ట్. ఆయన మా photographer, she my makeup women అనమాట. సో ఇద్దరు ఫోటోగ్రాఫర్స్ వచ్చారనమాట. నాతో పాటు సపోర్టింగ్కి నా హెల్ప్కి ఒక ఫ్రెండ్ కూడా వచ్చారు. చాలా బాగా చేస్తాము. తను ఉపేందర్ అని ఫోటోగ్రాఫర్ అండి. చాలా బాగా తీస్తారు ఫొటోస్. మీకు ఎవరికైనా ఫోటోషూట్ కావాలంటే నేను తన్ని రిఫర్ చేస్తాను. నాకు కామెంట్ చేయండి, తన కాంటాక్ట్ నెంబర్ మీకు ఇస్తాను. చాలా అంటే డెడికేటెడ్గా ఉంటాడు, ఫొటోస్ కూడా బాగా తీస్తాడు, ఎడిటింగ్ చేసి కూడా మంచిగా ఇస్తారనమాట. ఆయన ఎప్పటి నుండో తీస్తారు. వెరీ హెల్ప్ఫుల్ పర్సన్ కూడా, మనకి సపోర్టివ్గా ఫ్రెండ్లీగా కూడా ఉంటారు. చాలా ఫోటోషూట్స్ వెడ్డింగ్కి ఇలా సెలబ్రిటీస్కి ప్రమోషన్స్కి చేస్తూ ఉంటారు. లో కాస్ట్లోనే చేస్తూ ఉంటారు అనమాట. మీరు అప్రోచ్ అవ్వచ్చు మీకు కావాలి అంటే. ఇది చిన్న చిన్న బిట్స్ వీడియోస్ తీసానండి. ఇది స్విమ్మింగ్ పూల్ దగ్గర ఫోన్ స్ట్రక్ అయిపోయినట్లుంది. ఇక్కడ వీడియో చూడొచ్చండి. ఫోటోషూట్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఎలా వచ్చింది చూడాలి అనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ పేజ్లోకి వెళ్తే రెడ్ కాస్ట్యూమ్ మీద ఒకసారి, హాఫ్ శారీ మీద ఒకసారి, బికినీ మీద ఒకసారి, అలా అన్ని రకాల ఫోటోషూట్స్ నేను పోస్ట్ చేశాను. మీరు వెళ్ళి చూడొచ్చు. ఇక్కడ ఫోటోషూట్ చేస్తున్నారు. సైడ్ నుండి నాతో పాటు వచ్చినటువంటి మా ఫ్రెండ్ ఇలా వీడియోస్ని క్యాప్చర్ చేసి ఇచ్చారనమాట నా కోసం యూట్యూబ్లో పెట్టుకోవడానికి. ఇలా గ్యాలరీలో ఉన్నాయి, ఎలానో స్క్రోల్ చేస్తూ ఉన్నాను అనమాట. స్క్రోల్ చేస్తుంటే ఈ వీడియోస్ కనిపించాయి. సో అట్లీస్ట్ యూట్యూబ్లో పెడితే నా సబ్స్క్రైబర్స్ కొంచెం చూస్తారు కదా అన్న ఉద్దేశంతో దీనికి వాయిస్ ఓవర్ ఇచ్చి యూట్యూబ్లో పెడుతున్నాను. How I'm looking friends? ఎండలో, భయంకరమైన ఎండలో స్టిల్స్ కూడా తనే చెప్తున్నారనమాట. How to give stills, ఎలా ఇవ్వాలి, ఏ ఏ స్టిల్స్ బాగుంటాయి అనేది. కొన్ని వీడియోస్ కూడా తీసాము, కొన్ని ఫొటోస్, కొన్ని వీడియోస్ కూడా తీసాము. మంచిగా పోస్ట్ చేస్తాను అనమాట. చాలా హెల్ప్ఫుల్ అయిందండి నాకు ఈ ఫోటోషూట్ అనేది. ప్రమోషన్స్కి మంచిగా యూస్ అయింది, బాగా చేస్తాను. మస్తుగా ఎంజాయ్ కూడా చేస్తాము. వెళ్ళేటప్పుడు బయట లంచ్ చేసుకుని వెళ్ళాము. కానీ చాలా లేట్ అయిందండి. మేము చాలా లేట్గా స్టార్ట్ అయ్యాము ఆ రిసార్ట్కి వెళ్ళటానికి. స్టార్ట్ అయిందే మేము ఆఫ్టర్నూన్ లంచ్ చేసి అక్కడికి వెళ్ళినప్పటికీ 3 అయింది. 3 o'clock makeup అదంతా చేసుకునే వాళ్ళకి 3:30 అయింది. 3:30 అరౌండ్గా ఫోటోషూట్ స్టార్ట్ చేస్తే 3-4 కాస్ట్యూమ్స్లో ఫోటోషూట్ కంప్లీట్ చేయాలంటే not an simple thing. అందులో ఆడవాళ్ళ మజాకా అండి, కాస్ట్యూమ్స్ మార్చడం వీటన్నిటికీ చాలా తేడా ఉంటుంది. చూడొచ్చు, వీడియోస్ తీస్తున్నారు అనమాట. వీడియో బైట్స్ కోసం తను తీస్తున్నారు. అది ప్రోమో వీడియో. మిస్ యూనివర్స్లో పేజ్లోకి వెళ్తే మీరు నాది ప్రోమో వీడియో ఉంటుంది. ఇంట్రో వీడియోకి ఈ వీడియో కట్స్ అన్నీ యూస్ అయ్యాయి అనమాట. స్విమ్మింగ్ పూల్ దగ్గర నుండి వాక్ చేసుకొని రావటం, నేను అక్కడ నించోవటం, లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో చిన్న చిన్న కట్స్ అనమాట. రెడ్ కాస్ట్యూమ్స్లోనే చాలా ఎక్కువ ఫొటోస్ తీసాం మోస్ట్లీ. తర్వాత హాఫ్ శారీలో ఎక్కువ ఫొటోస్ తీసాను. నా ఫేవరెట్ కలరు ఎల్లో కలర్ డ్రెస్లో కూడా తీసాను. అవన్నీ 1 by 1 1 by 1 వస్తాయి. స్టార్టింగ్ ఫోటోషూట్ స్టార్ట్ చేసింది మేము ఇలా రెడ్ కలర్ డ్రెస్లోనే. అవన్నీ షార్ట్స్ పెడతాను ఫ్రెండ్స్. అవన్నీ కూడా ఇలా ఫుల్ వీడియో కోసం హారిజెంటల్లో తీయలేదనమాట. ల్యాండ్స్కేప్లో తీయకుండా హారిజెంటల్లో తీసాడు అవన్నీ. అవి షార్ట్స్ పెడతాను mostly. I try to put shorts. ఇదంతా వెళ్ళగానే ఫస్ట్ రెడ్ కాస్ట్యూమ్స్లోనే చాలా వీడియోస్, చాలా ఫొటోస్ తీయటం జరిగింది. రిసార్ట్ పేరు కూడా మర్చిపోయాను, చాలా కాలమైంది కదండి. దగ్గర దగ్గర 6 మంత్స్ దాటిపోతుంది, చాలా కాలమైంది ఈ ఫోటోషూట్ చేసి. నేను లేటెస్ట్గా కూడా ఇంకొక ఫోటోషూట్ చేశాను. ఆ ఫొటోస్ కూడా ఎడిట్ అయ్యి వస్తాయి. అవి ఎడిట్ అయ్యి వచ్చిన తర్వాత అవి మళ్ళీ పోస్ట్ చేయడానికి ప్రయత్నిస్తాను ఇన్స్టాగ్రామ్లో. ప్లీజ్ ఫ్రెండ్స్, నా యూట్యూబ్ ఫాలోవర్స్ అందరూ కూడా హర్షిని మేకల అఫీషియల్ అనే నా ఇన్స్టాగ్రామ్ పేజ్లోకి వెళ్ళి ఫాలో అవుతారని కోరుకుంటున్నాను. This is second costume. ఇది కూడా వెస్ట్రనే, yellow colour dress. This is my favourite dress. ఇక్కడ చూడొచ్చు, గుమ్మం దగ్గర బయట డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో, డిఫరెంట్ డిఫరెంట్ పోజెస్లో photoshoot అనేది చేశాను. సక్సెస్ఫుల్గా అయితే photoshoot complete చేస్తాము ఆ రోజైతే. కానీ పైన కూడా తీసాము. హాఫ్ సారీలో అయితే మెట్లు దిగి నడుచుకుంటూ రావటం అట్లా తీసాను. మోస్ట్లీ స్విమ్మింగ్ పూల్లోనే ఏం చేస్తానంటే little bit bold photoshoot కూడా కావాలి కదండి మిస్ యూనివర్స్కి వెళ్తున్నామంటే. స్విమ్మింగ్ పూల్లో నన్ను ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి లిటిల్ బిట్ బోల్డ్ photoshoot చేశాను. ఈ ఎల్లో కలర్ డ్రెస్లో రీల్స్ ఎక్కువ చేస్తాను, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తాను ఆ రీల్స్ అన్నీ కూడా. లైటింగు, కెమెరా మొత్తం తనే తెచ్చుకుంటాడు. చాలా డెడికేటెడ్గా చూడొచ్చు. ఆడ కింద కూర్చొని కూడా మట్టి అవన్నీ పాటించుకోరు ఫోటోగ్రాఫర్స్. నిజంగా అండి, ఫోటోగ్రాఫర్స్కి వీడియోగ్రాఫర్స్కి మనం హ్యాట్సప్ చెప్పుకోవాలి. మనం ఇంత అందంగా కనిపిస్తున్నాం స్క్రీన్ మీద, హీరోయిన్స్ అయినా, మోడల్స్ అయినా, యాక్టర్స్ అయినా అందరూ కూడా ఇంత అందంగా కనిపిస్తున్నారు అంటే ఆ క్రెడిట్ ఫోటోగ్రాఫర్స్దే ఉంటుంది. ఏ యాంగిల్లో ఫొటోస్ తీయాలి, ఏ విధంగా ఎడిట్ చేయాలి, మన బ్యూటీని ఎలా ప్రజెంట్ చేయాలి అనేది వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది. సో మనకి ఆపర్చునిటీస్ వస్తున్నాయి, లైఫ్లో ముందుకెళ్తున్నాము అంటే అందులో కొంత భాగం క్రెడిట్ ఫోటోగ్రాఫర్స్ కూడా ఉంటుంది. I'm thankful to all the photographers who are supporting us. మనకు సపోర్ట్ చేస్తున్న ఫోటోగ్రాఫర్స్ అందరికీ కూడా మనం thanks చెప్పాలి. చాలా డెడికేటెడ్గా మనకి వర్క్ చేయటం, మనకు సపోర్ట్ చేయటం అనేది గ్రేట్ థింగ్. వచ్చిందమ్మా వయ్యారి. నాకేంటో ఫ్రెండ్స్, ఎడిటింగ్ స్కిల్స్ అనేవి నాకు చాలా తక్కువగా ఉంటాయి. కొంతమంది చాలా బాగా ఎడిటింగ్ చేసుకుంటున్నారు. ఎడిటర్ని పెట్టుకుందాము అంటే నా ఛానల్ ఇప్పుడిప్పుడే కొంచెం ముందుకు వస్తుంది కదా, మానిటైజేషన్ అయితే అప్పుడు ఎడిటర్ని పెట్టుకుంటే నాకు కొంచెం శాలరీ ఇవ్వటానికి ఉంటుంది. కాబట్టి నా వీడియోస్ నేనే ఎడిటింగ్ చేసుకుంటున్నాను కాబట్టి అంత ఎఫెక్టివ్గా ఎడిటింగ్ చేసుకోలేకపోతున్నా. అయినా కూడా మీకు నచ్చుతున్నాయని కోరుకుంటున్నాను. This is final video. ఇది హాఫ్ శారీలో తీసాను అనమాట ఈ వీడియో. కాస్ట్యూమ్ అయిపోయింది. Third half sari, first red, తర్వాత yellow, third half sari. Half శారీలో అయిపోయిన తర్వాత లాస్ట్కి లిటిల్ బిట్ బోల్డ్ చేస్తాను. బోల్డ్ పోస్ట్ చేయలేకపోయాను. Please subscribe my channel friends.
1, 2, 3 వచ్చేసేయండి.
Thanks for watching.